నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. జూహిత ఉన్నతికి అన్ని విధాలా సహకరిస్తాం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్లో స్వర్ణ పతకం సాధించిన జూహిత గుణ ఉన్నతికి తాము అన్ని విధాలుగా సహకారం అందిస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరంలోని స్థానిక లాలా చెరువు నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో చదువుతున్న జూహిత గుణ ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్లో స్వర్ణ పతకం సాధించిన సంగతి విదితమే. బుధవారం ఆమె నగరానికి చేరుకున్నారు. పాఠశాల వద్ద సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ జూహిత గుణను ప్రత్యేకంగా అభినందించారు. మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో చదువుతూ జాతీయ స్థాయికి నగర ఖ్యాతిని తీసుకెళ్లిన జూహిత గుణ అభినందనీయురాలని శ్రీనివాస్ అన్నారు. ఆమె కృషికి తల్లిదండ్రుల తోడ్పాటు ఎంతైనా అభినందనీయమన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుని, ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహం కూడా విలువైనదని, ఈ రోజుల్లో నైపుణ్యంతో పాటు ప్రోత్సాహం లేనిదే ఎవరూ రాణించలేరన్నారు. జూహితకు తాను తన వంతుగా ఎప్పటికీ ప్రోత్సహిస్తూ ఉంటానని, తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నట్టు ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రకటించారు. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం పదివేల రూపాయలను బహుమతి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు U Vijayalakshmi, S M C chairman Kandikonda Ramesh, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లో ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు నేరుగా జమ చేశారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
అది బస్ ఛార్జీలకి డబ్బులు. కానీ ఉద్యోగం చేయాలంటే రోజు టౌన్కి వెళ్ళి రావడానికి ఖర్చు అవుతుందని.
అలా కాదు, ఓ పని చేద్దాం, ఈ పిల్లలందరినీ అక్కడ పిలిపిద్దాం.
కోరుతున్నాం.
నా భాస్కర్ గారు తీసుకొచ్చారు, కంపల్సరీ గోల్డ్ వస్తుంది అమ్మాయి అని చెప్పారు. అంటే ఈ అమ్మాయిని ఇంకో ఇద్దరు అమ్మాయిల్ని ఇంటర్నేషనల్ కంట్రీలో చేస్తున్నారు ఏంటి వీళ్ళు? వీళ్ళు కెపాసిటీ, ఈ అమ్మాయి ఇంకో ఇద్దరు అమ్మాయిలు డౌట్ వచ్చి స్టామినా మీద టెస్ట్ కూడా చేయిస్తున్నారు, చేసి ఆశ్చర్యం కూడా వేస్తారు. ఇంపార్టెంట్. ఓకే ఓకే అందరికీ నమస్కారం. కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్ విమెన్ కేటగిరీలో సిక్స్టీ నైన్ కేజీస్ విభాగంలో సిక్స్టీ నైన్ కేజీస్ విభాగంలో గోల్డ్ సాధించింది మన బంగారు పాప జూహిత గుణ. ఆమె లాలా చెరువు మున్సిపల్ స్కూల్ టెన్త్ క్లాస్లో చదువుతూ ఉన్నారు. సిక్స్టీ నైన్ కేజీస్ కేటగిరీలో ఆ పాప ఎత్తిన వెయిట్ నైంటీ సిక్స్ కేజీస్. ఈ పాపని గతంలోనే వన్ సిక్స్టీ ఎయిట్ గతంలోనే వీళ్ళు గురువు గారు యాల భాస్కర్ గారు ఒకసారి తీసుకొచ్చారు పాపని, అలాగే వాళ్ళ స్నేహితురాల్ని. ఆ రోజు తీసుకొచ్చినప్పుడు వాళ్ళ ఆయన గురువు గారు ఒకటే అన్నారు, వీళ్ళ స్టామినా చూసి అంతర్జాతీయ పోటీలకు వెళ్తున్నప్పుడు ఆ దేశంలో ఉన్న కోచెస్ వీళ్ళకి డోప్ టెస్ట్ కూడా చేయిస్తున్నారు, ఏంటి వీళ్ళ స్టామినా ఏంటి ఎంత ఎక్కువగా ఉంది పిల్లలని. స్వతహాగా డోప్ టెస్ట్లో క్లియరే వస్తుంది, ఎందుకంటే వీళ్ళు ట్రైనింగ్ చేసుకున్న విధానం, అలాగే వీళ్ళు కష్టపడ్డ విధానం అన్నిటికీ మించి ఈ పాప ఈ స్థాయికి రావడానికి కారణమైన తల్లిదండ్రుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. తల్లిదండ్రులతో పాటు ఈ పాపకి అన్ని విధాలుగా సహకరిస్తున్న లాలా చెరువు ఏదైతే ఈ యొక్క సంస్థ ఒక అధ్యాపకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎలాంటి రోజుల్లో నా పిల్లవాడికి ఈ ర్యాంక్ వచ్చింది, నీ పిల్లవాడికి ఏ ర్యాంక్ వచ్చిందన్న రోజుల్లో ఈ పిల్లకి స్పోర్ట్స్ పట్ల ఆసక్తి ఉన్న ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉండాలి. తల్లిదండ్రులు సహకరించిన విద్యా సంస్థలు సహకరించాలి. ఆ విద్యా సంస్థలు సహకరించినందుకు వాళ్ళకి కూడా అభినందనలు తెలియచేస్తూ, ఒక మున్సిపల్ స్కూల్లో ఈ పాప ప్రతి ఏదైతే ప్రతిభని ప్రదర్శించిందో అది స్ఫూర్తిదాయకం. తప్పకుండా ఈ పాపకి ఏదైతే గవర్నమెంట్ మున్సిపల్ మున్సిపల్ స్కూల్లో చదువుతూ ఉందో అతి దగ్గరలో IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు. అధికారికంగా కొన్ని కార్యక్రమాలు ప్రారంభించుకోవడానికి ఆయనకి పాపని పరిచయం చేస్తాం. స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ద్వారానో లేకపోతే శాప్ డిపార్ట్మెంట్ ద్వారానో ఈ పాపకి అన్ని విధాలైన ప్రోత్సాహాలు అందించడానికి నా వంతు సహకారం కూడా శాసనసభ్యుడిగా అందిస్తానని తెలియచేస్తూ, మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ పాపకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇవ్వడానికి ఇక్కడే నిర్ణయం తీసుకొని ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అది కూడా నాలుగైదు రోజులు నా ట్రస్ట్ నుంచి కూడా పాతిక వేలు సహకారం కూడా అందిస్తానని కూడా అధికారికంగా మీడియా ద్వారా నాకు కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు జూహిత గుణ. నేను లాలాచెరువు మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చదువుతున్నాను. నేను మొన్న కామన్వెల్త్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ సాధించాను. దీనికి ముందు ఇంకా నేషనల్లో త్రీ మెడల్ సాధించాను. ఇంకా బడేటి వెంకట్రావు సార్కి దీనిశానికి నా కృతజ్ఞతలు చెప్తున్నాను.
మీ గురువు గారి పేరు చెప్పు.
నా గురువుగారి పేరు యాళ్ళ భాస్కర్రావు గారు సార్.
అక్కడ హాస్టల్కి వెళ్ళాక
హాస్టల్లో గురువుగారి పేరు శేఖర్రావు సార్.
నీకు స్టాఫ్ చాలా హెల్ప్ చేశారు.
నాకు స్కూల్ స్టాఫ్, ఫ్రెండ్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు.
విద్యా కమిటీ.
విద్యా కమిటీ అందరికీ thanks.